నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీజేపీ పార్టీకి కొంత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి కొంత గట్టి షాక్ తగిలింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల స్థానాల లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతూ ఉంటే ఇది ఈ విషయం మాత్రం కొంత బీజేపీకి షాక్ అనే చెప్పేసి చెప్పుకోవచ్చు. మాజీ ఎంపీ సీనియర్ బీజేపీ నేత జితేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. హైదరాబాద్లోని జితేందర్ రెడ్డికి సంబంధించి నివాసం వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డి పార్టీలోకి స్వయంగా ఆహ్వానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సీఎం వెంట మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ఉన్నారు. సో పార్టీలేందుకు చేరేందుకు జితేందర్ రెడ్డి కూడా కొంత అంగీకరించినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. బీజేపీలో మహబూబ్ నగర్ టికెట్ను జితేందర్ రెడ్డి ఆశించారు. అయితే ఆ స్థానాన్ని డీకే అరుణకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది బీజేపీ అధిష్టానం. సో అసంతృప్తికి గురైనటువంటి జితేందర్ రెడ్డితో కాంగ్రెస్ పార్టీ చర్చలు జరిపింది. ప్రస్తుతం మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం కోసం బలమైనటువంటి అభ్యర్థి కోసం కాంగ్రెస్ పార్టీ కొంత వెతుకుతోంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. జితేందర్ రెడ్డికి కొంత అక్కడ అవకాశం కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆఫర్ ఇచ్చినట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సందర్భంగా జితేందర్ రెడ్డికి కేసీఆర్ టికెట్ నిరాకరించారు. సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి ఆయనకు టికెట్ ఇవ్వకపోవడంతో బీజేపీలో చేరారు. సో అప్పటికే బీజేపీలో చేరినటువంటి డీకే అరుణకే బీజేపీ టికెట్ కేటాయించడంతో దీంతో ఆయన ఎన్నికల్లో పోటీ చేయకుండా డీకే అరుణ కోసం కొంత ప్రచారం చేసినటువంటి పరిస్థితి. సో ఆ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో మహబూబ్ నగర్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే మెజారిటీ చూపడినటువంటి బీజేపీ పార్టీ ఏదైతే ఆ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి స్వల్ప తేడాతో డీకే అరుణ పార్లమెంట్ ఎన్నికల్లో పరాజయం పాలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే ఆ తర్వాత ఎంపీ టికెట్ కోసం ఇద్దరు నేతలు గట్టిగా ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకరు అసెంబ్లీకి పోటీ చేసేందుకు హైకమాండ్ ప్రయత్నించింది, కానీ ఇద్దరు కూడా పోటీ చేయనటువంటి పరిస్థితి. మహబూబ్ నగర్ అసెంబ్లీ స్థానం నుంచి జితేందర్ రెడ్డి కుమారుడికి ఛాన్స్ ఇచ్చారు, కానీ ఆయన ఘోరంగా ఓడిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలోనే ఎంపీ టికెట్ కోసం కూడా జితేందర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ప్రయత్నించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం అసెంబ్లీకి ఎన్నికల్లో జితేందర్ రెడ్డికి టికెట్ కేటాయించకుండా డీకే అరుణకే గత ఎన్నికల్లో స్వల్ప తేడాతో పరాజయం పాలు కావడంతో ఆమెకే మరొకసారి ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి బీజేపీ అధిష్టానం నిర్ణయించుకుని ఆమెకే టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి. వరుసగా రెండోసారి ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉంటే రాజకీయ భవిష్యత్తు కొంత గందరగోళంలో పడుతుందన్న ఉద్దేశంతోనే జితేందర్ రెడ్డి పోటీకి సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే మహబూబ్ నగర్ స్థానం నుంచి ఇప్పటికే కాంగ్రెస్ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆయన సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితుడిగా కూడా ఉన్నారు. సో ఆయనను కాదని జితేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి అందుకే ఆయనకు మల్కాజ్గిరి స్థానం నుంచి ఆయనను ఆఫర్ చేసినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. చర్చలు కొలికి రావడంతోనే రేవంత్ రెడ్డి జితేందర్ రెడ్డి ఇంటికి వెళ్లి ఆహ్వానించారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మల్కాజ్గిరికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి అభ్యర్థి లేరు. పలు పేర్లు పరిశీలనలో ఉన్నప్పటికీ కూడా అంత బలమైనటువంటి నేతలుగా ప్రచారంలోకి లేరు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే నాగర్ కర్నూలు నేత మర్రి జనార్దన్ రెడ్డికి సంబంధించి మల్కాజ్గిరి నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపారు. అయితే రాష్ట్ర కాంగ్రెస్ నేతలు పెద్దగా ఆసక్తి చూపలేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ప్రత్యామ్నాయంగానే జితేందర్ రెడ్డిని ఒప్పించినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. బీఆర్ఎస్ తరపున శంభీపూర్ రాజు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో జితేందర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే మల్కాజ్గిరిలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా కొంత పోరు సాగే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు గత రెండు పర్యాలు కూడా పూర్తి స్థాయిలో బీ బీజేపీలో కొనసాగినటువంటి జితేందర్ రెడ్డి కాంగ్రెస్ తరఫున మల్కాజ్గిరిలో పోటీ చేస్తే పోటీ కొంత రసవత్తరంగా మారే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే ఏదైతే మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్కాజ్గిరి మాజీ ఎంపీ ఏదైతే మల్లారెడ్డి కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలకు వస్తారు అని చెప్పేసి జోరుగా చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇటీవల కాలంలో కాంగ్రెస్ పెద్దలను కూడా ఏదైతే ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి వేమిరెడ్డి నరేందర్ రెడ్డి కలవడం జరిగింది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధినేత అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ కేటీఆర్ని కలిసిన తర్వాత పార్టీ మారడం లేదు, బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతా అని చెప్పేసి మల్లారెడ్డి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కానీ అనూహ్యంగా ఏదైతే కర్ణాటక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి డీకే శివకుమార్తో ఢిల్లీలో ఈరోజు మల్లారెడ్డి మంతనాలు, ఆయన మల్లారెడ్డి ఆయన కుమారుడు భద్రారెడ్డి ఇద్దరు కూడా మంతనాలు జరిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో మల్కాజ్గిరిలో పోటీకి దూరంగా కాంగ్రెస్ పార్టీకి కొంత అంతర్గతంగా సపోర్ట్ చేయాలని కొంత అవకాశం కూడా కల్పిస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా కొంత ఇద్దరు బలమైనటువంటి నేతలు మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధికి రావడం కొంత కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అవకాశం అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.